ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైపోయింది. కేవలం నెల రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు కూటమి తరపున మూడు పార్టీలు అభ్యర్థుల పేర్లను కూడా ప్రకటించేశారు. నియోజకవర్గాల్లో ప్రచారాన్ని కూడా ముమ్మరం చేసేస్తున్నారు అభ్యర్థులు. సో తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న సెగ్మెంట్లో ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఏ పార్టీ తరపున ఎవరు ముందుకు సాగుతున్నారు, ఒకసారి మనం డీటెయిల్ అనాలిసిస్లో చూద్దాం. రంపచోడవరం నుంచి చూసినట్లయితే నాగులపల్లి ధనలక్ష్మి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు వైసీపీ తరపున. ఆమెకే మరోసారి జగన్మోహన్ రెడ్డి టికెట్ని ఇవ్వడం జరిగింది. ఇక టీడీపీ తరపున కూటమిలో ఇక్కడ టీడీపీకి టికెట్ వచ్చింది, మిరియాల శిరీష పోటీ చేస్తూ ఉన్నారు. సో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న నాగులపల్లి ధనలక్ష్మి ఇప్పటికే నియోజకవర్గంలో చాలా పేరును కూడా సంపాదించారు, ప్రచారంలో కూడా ముందుకు సాగుతున్నారు. మరోసారి జగన్మోహన్ రెడ్డి ఆమెకు టికెట్ ఇవ్వడంతో ఇక్కడ తిరుగులేదనే విధంగా ఆమె ఎన్నికల ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఇక తర్వాత పెద్ద సెగ్మెంట్గా జిల్లాలో పెద్దాపురం కూడా ఉంది. పెద్దాపురం సెగ్మెంట్కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే దవులూరి దొరబాబు అయితే ఇక్కడ పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. టీడీపీ తరపున నిమ్మకాయల చినరాజప్ప ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. చంద్రబాబు ఆయనకు మరోసారి టికెట్ ఇవ్వడం జరిగింది. వీరిద్దరూ కూడా పార్టీలో సీనియర్ నాయకులుగానే ఉన్నారు. సో మొత్తానికి ఇక్కడ నువ్వా నేనా అనే విధంగా అయితే ఇక్కడ టఫ్ పోటీ కనిపిస్తోంది. 50% ఛాన్స్ సో దొరబాబు కనిపిస్తుంటే నిమ్మకాయల చినరాజప్పకు 50% ఛాన్స్ కనిపిస్తోంది. ఇక్కడ ఎవరిది విజయం అనేది అంత ఈజీగా క్యాలిక్యులేట్ చేయలేం. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కొత్తపేట సెగ్మెంట్, ఇక్కడ Chirla Jaggireddy sitting MLA YSR Congress party తరపున ఉన్నారు. ఆయనకు మరోసారి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక తెలుగుదేశం పార్టీ తరపున చూస్తే బండారు సత్యానందరావు ఉన్నారు. వీరిద్దరికీ ఎప్పుడు పొలిటికల్గా రైవల్ ఉంటుంది. సో మొత్తానికి ఈసారి కూడా ఎన్నికల్లో వీరిద్దరూ పోటీ చేస్తున్నారు. బండారు సత్యానందరావుకి ఇటు మూడు పార్టీల తరపున మద్దతు ఎక్కువ ఉంటుంది కాబట్టి చిర్ల జగ్గిరెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఈసారి గెలుపు వస్తుందనేది కూడా అంత ఈజీగా అయితే చెప్పలేని పరిస్థితి. అయితే చిర్ల జగ్గిరెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ కాస్త మెజారిటీ వైజ్ పేరైతే సంపాదించుకున్నారు. సో ఇక్కడ పెచ్చు అనేది చిర్ల జగ్గిరెడ్డికి ఉన్నట్టే కనిపిస్తోంది. ఇక రాజమండ్రి సిటీ, సో జిల్లాలో కీలకమైనటువంటి సెగ్మెంట్ ఇది. రాజమండ్రి సిటీ తరపున చూసుకున్నట్లయితే ఈసారి వైసీపీ ఒక కొత్త స్ట్రాటజీతో ముందుకు వెళ్తోంది. రాజమండ్రి ఎంపీగా ఉన్న భరత్ని ఇక్కడ ఈసారి అసెంబ్లీ సెగ్మెంట్లో పోటీకి జగన్మోహన్ రెడ్డి ముందుకు తీశారు. బీసీ కేటగిరీలో మార్గాని భరత్కి ఇక్కడ టికెట్ని ఇవ్వడం జరిగింది. అయితే మరోపక్క టీడీపీ చూసుకున్నట్లయితే అలాగే పావులు కదిపింది. ఇటు ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి కుటుంబంలో కీలకంగా ఉన్నటువంటి ఆదిరెడ్డి వాసుకి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈసారి నువ్వా నేనా అనే విధంగా ఇక్కడ ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే ఉండబోతోంది. అయితే తాను చేసిన అభివృద్ధే ఖచ్చితంగా తనను గెలిపిస్తుందంటూ మార్గాని భరత్ కూడా ప్రచారంలో ముందుకు సాగుతూ ఉన్నారు. సో మార్గాని భరత్ అసెంబ్లీకి పోటీ చేస్తుండడం కూడా ఇక్కడ చాలా వరకు ఆయనకు హైప్ని అయితే తీసుకువస్తోంది. ఈసారి ఎంపీగా కాకుండా అతన్ని ఎమ్మెల్యేగా పంపించాలని జగన్మోహన్ రెడ్డి దాదాపు 6 నెలల నుంచే ముందే ప్లాన్ చేశారు. సో భరత్ కూడా అదే స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నారు. సో ఇద్దరు కూడా ఎన్నికల ప్రచారంలో చాలా ముందుకు సాగుతూ ఉన్నారు. సో ఇక్కడ కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి.
ఇక తూర్పుగోదావరి జిల్లాలో కీలకంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే సెగ్మెంట్ పిఠాపురం. సో పిఠాపురం సెగ్మెంట్లో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త స్ట్రాటజీతో ముందుకు వచ్చింది. వంగా గీత దాదాపు 30 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నటువంటి వంగా గీతని ఇక్కడ ఈసారి ఎంపీగా కాకుండా ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి బరిలోకి దించారు జగన్మోహన్ రెడ్డి. అయితే తరువాత pawan kalyan ఇక్కడ జనసేన నుంచి తాను పోటీ చేస్తున్నాననే ప్రకటన కూడా విడుదల చేశారు. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం పేరు ఇప్పుడు మారుమోగిపోతోంది. పిఠాపురం నుంచి వంగా గీతకు చాలా వరకు అవకాశాలు గెలుపుకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే pawan kalyan కూడా ఇప్పటికే భీమవరం, గాజువాక వదిలి ఇటు పిఠాపురం రావడంతో పిఠాపురంలో ఆయన ఖచ్చితంగా ఎన్నికల ప్రచారంలో కూడా తాను ఇక్కడే ఉంటానని, ఇక్కడ ఇల్లు కొనుగోలు చేస్తానని, ఇక్కడ ప్రజలకు తాను మద్దతుగా ఉంటానంటూ కూడా ఎన్నికల ప్రచారంలో వెళ్తున్నారు. సో వంగా గీత 30 ఏళ్ల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఈ సెగ్మెంట్లో, గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం, ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. pawan kalyan తొలిసారి 2 అసెంబ్లీ సెగ్మెంట్లు వదిలేసి కొత్తగా పిఠాపురం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. సో ఇద్దరు కూడా ఎన్నికల ప్రచారంలో నువ్వనేనా అన్నట్టు వెళ్తున్నారు. 100కి 100% ఇక్కడ ఎవరు గెలుస్తారనేది మాత్రం చెప్పలేని పరిస్థితి. టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఇక రాజమండ్రి రూరల్ సెగ్మెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా వైసీపీ ఈసారి స్ట్రాటజీ మార్చింది. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, సో రామచంద్రాపురం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన్ని ఇక్కడ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. సో సిట్టింగ్ ఎమ్మెల్యేగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయడం, టీడీపీ కూడా కీలకంగా ఒక స్టెప్ వేసింది. అసలు టికెట్ ఆయనకు వస్తుందా లేదా అంటూ చర్చ జరిగింది. అలాంటిది గోరంట్ల బుచ్చయ్య చౌదరినే ఫైనల్ చేశారు. మొత్తానికి గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీ తరఫున ఇక్కడ పోటీ చేస్తున్నారు. బుచ్చయ్య చౌదరి ఇవే తనకి చివరి ఎన్నికలు అంటూ కూడా చెప్పారు. సో ఇక్కడ టీడీపీకి వైసీపీకి నువ్వనేనా అన్న రేంజ్లోనే ఉంది. ఇక తర్వాత సెగ్మెంట్ తునిలో చూసుకున్నట్లయితే దాడిశెట్టి రాజా ఇక్కడ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆయనకే టికెట్ని ఇవ్వడం జరిగింది. టీడీపీ తరఫున యనమల కుటుంబం నుంచి ఎవరో ఒకరు పోటీ చేస్తారనే ఖచ్చితంగా అందరూ అనుకున్నారు. అలాగే యనమల రామకృష్ణుడు కుమార్తె యనమల దివ్యకి చంద్రబాబు టికెట్ని ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరికి పెచ్చు ఉందనేది ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. కానీ దాడిశెట్టి రాజా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండడం, ఆయన కొంచెం మెజారిటీ పాజిటివ్ వైపు ఉండడంతో ఈసారి గెలుపు కూడా ఆయనకు అవకాశాలు ఉన్నాయనే చర్చ సాగుతోంది. యనమల దివ్య కూడా ప్రచారంలో చాలా వేగంగా ముందుకు వెళ్తున్నారు. సో ఇక్కడ కూడా అంత ఈజీగా క్యాలిక్యులేట్ చేయలేం. ఆ తర్వాత సెగ్మెంట్ చూస్తే ప్రత్తిపాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే వరుపుల సుబ్బారావుకి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ సీటు మార్చేశారు జగన్మోహన్ రెడ్డి. గతంలో చూస్తే పర్వతశ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ ఉన్నారు. సో ఆయనకు కాకుండా వరుపుల సుబ్బారావుకి టికెట్ ఇచ్చారు. ఇక్కడ కొత్త స్ట్రాటజీ అయితే ప్రత్తిపాడులో జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైనటువంటి స్టెప్గా తీసుకున్నారు. టీడీపీ నుంచి కూడా వరుపుల సత్యప్రభుకి అయితే ఇవ్వడం జరిగింది. సో కుటుంబాల మధ్య ఇక్కడ ఎన్నికల పోరైతే చాలా రసవత్తరంగా ఉండబోతోంది. ఇక్కడ కూడా అంత ఈజీగా క్యాలిక్యులేట్ చేయలేని పరిస్థితి, గెలుపు ఎవరికి ఉంటుందో. తర్వాత కీలకమైన సెగ్మెంట్, కాపులు మెజారిటీగా రాజకీయాల్లో కీలకంగా ఉన్న సెగ్మెంట్ ఇది జగ్గంపేట. సో జగ్గంపేట నుంచి తోట నరసింహానికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. జ్యోతుల నెహ్రూ టీడీపీ తరపున ఇక్కడ ఎన్నికల బరిలో ఉంటున్నారు. సో ఇద్దరు కూడా చాలా కీలకమైనటువంటి నాయకులు, రెండు పార్టీల్లో కూడా సుమారు 30 ఏళ్లుగా రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి నాయకులు. ఇక్కడ చంటిబాబు ఉన్నారు. సో చంటిబాబును కాదని తోట నరసింహానికి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇది కూడా కీలకమైన నిర్ణయంగా చెప్పుకోవాలి. జగ్గంపేటలో నువ్వా నేనా అన్న పోటీ అయితే వీరిద్దరి మధ్య ఉండబోతోంది. జిల్లాలో సెకండ్ సెగ్మెంట్గా ఇక్కడ చర్చ అయితే సాగుతోంది. జగ్గంపేటలో అంత ఈజీగా ఫలితం చెప్పలేమనే చర్చ సాగుతోంది. ఇక మెజారిటీగా ఫినాన్షియల్ హబ్గా ఉన్నటువంటి ఒక ఊరు కాకినాడ సిటీ. సో ఇక్కడ కాకినాడ సిటీలో రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యేగా పోటీకి సిద్ధమయ్యారు. వనమాడి వెంకటేశ్వరరావు టీడీపీలో ఎప్పటి నుంచో ఉన్న వనమాడి వెంకటేశ్వరరావు టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. సుమారు ఇద్దరికి కూడా మంచి పేరు ఉంది. సో ఇద్దరు కూడా రాజకీయంగా చాలా పేరున్నటువంటి వ్యక్తులే. ఇక్కడ ఈసారి ఫలితం కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. ఇక కాకినాడ రూరల్ నుంచి చూసుకున్నట్లయితే సీనియర్ నాయకుడు, జగన్కి దగ్గర ఉండేటటువంటి వ్యక్తి, సోదర సమానుడిగా ఉంటారు కురసాల కన్నబాబు పోటీ చేస్తున్నారు వైసీపీ తరపున. ఈసారి కాకినాడ రూరల్ టికెట్ని జనసేన సొంతం చేసుకుంది. ఇక్కడ పంతం నానాజీ పార్టీకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సేవ చేస్తున్న పంతం నానాజీకి అయితే టికెట్ని ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత సెగ్మెంట్ రాజోలు. రాజోల్లో కూడా ఈక్వేషన్స్ మారిపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పార్టీలో ఇటీవల చేరిన గొల్లపల్లి సూర్యారావుకి టికెట్ ఇచ్చారు. రాపాకని ఎంపీగా పంపిస్తుండడంతో గొల్లపల్లి సూర్యారావుకి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జనసేన రాజోలు నుంచి పోటీ చేస్తుంది. గతంలో కూడా గెలిచాం, ఇప్పుడు కూడా గెలుస్తామనేది pawan kalyan చెప్పే మాట. సో దేవ వరప్రసాద్ జనసేనానికి దగ్గర ఉండేటటువంటి నాయకుడు దేవ వరప్రసాద్కి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక జిల్లాలో మరో కీలకమైన సెగ్మెంట్ మండపేట. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తోట త్రిమూర్తులకి జగన్ టికెట్ ఇచ్చారు. వేగుల జోగేశ్వరరావు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో మరోసారి టీడీపీ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా చాలా వేగంగా అయితే రాజకీయ పరిణామాలు మారాయి. ఈసారి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చూడాలి. తర్వాత చూసుకుంటే ముమ్మిడివరం పొన్నాడ వెంకట సతీష్ కుమార్ సిట్టింగ్గా ఉన్నారు. సో ఆయనకే జగన్మోహన్ రెడ్డి మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. టీడీపీ తరపున దాట్ల సుబ్బరాజు పోటీ చేస్తున్నారు. ఇక తర్వాత సెగ్మెంట్ చూస్తే రామచంద్రాపురం. మనం చూసుకున్నాం, మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుని తీసుకువెళ్ళి సెగ్మెంట్ మార్చారు. రామచంద్రాపురం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన్ని తీసుకువెళ్ళి రాజమండ్రిలో పోటీ చేస్తూ ఉన్నారు. సో రామచంద్రాపురంలో పిల్లి వారసుడిగా ఉన్నటువంటి పిల్లి సూర్యప్రకాష్ అయితే ఇక్కడ వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. సో ఇటీవల వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళిన వాసంశెట్టి సుభాష్ ఇక్కడ టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. సో ఇద్దరు యువ నాయకులు, ఇద్దరిలో ఎవరు గెలుస్తారనేది కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. ఇక జిల్లాలో మరో కీలకమైన సెగ్మెంట్ అమలాపురం. అమలాపురం నుంచి చూస్తే వైసీపీ తరపున సిట్టింగ్గా ఉన్న పినిపే విశ్వరూప్ పోటీ చేస్తున్నారు. టీడీపీ తరపున ఐతాబత్తుల ఆనందరావు పోటీ చేస్తున్నారు. పినిపే విశ్వరూప్ కూడా 30-35 సంవత్సరాలుగా రాజకీయంగా మంచి పేరు ఉంది. ఖచ్చితంగా గెలుపు తనదే అని ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఇక జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగిన సెగ్మెంట్ పి గన్నవరం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున విప్పర్తి వేణుగోపాల్ పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అండదండలన్నీ ఆయనకు ఉన్నాయి. అయితే ముందు చంద్రబాబు ఇక్కడ టీడీపీ తరపున మహాసేన రాజేష్కి అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా వ్యతిరేకత, తీవ్ర విమర్శలు ఇవన్నీ రావడంతో ఆయన టికెట్ని అయితే క్యాన్సిల్ చేశారు. తర్వాత జనసేనకి ఇక్కడ టికెట్ కేటాయించారు. జనసేన పార్టీ గిడ్డ సత్యనారాయణకి టికెట్ ఇవ్వడం జరిగింది. సో పి గన్నవరంలో కూడా ఈసారి గెలుపు ఎలా ఉంటుందనేది కూడా కొత్తగా ఉన్న నాయకులు కాబట్టి చెప్పలేని పరిస్థితి. ఇక తర్వాత ఇప్పటికీ వేడి చల్లారని సెగ్మెంట్ అనపర్తి. ఇక్కడ చూస్తే సత్తి సూర్యనారాయణ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఇక బీజేపీ ఇక్కడ టికెట్ని కేటాయించుకుంది. శివకృష్ణరాజుకి ఇక్కడ అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. సో అయితే ముందు టీడీపీ తరఫున నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ ఇచ్చినట్టు చంద్రబాబు ప్రకటించారు. అయితే ఆ తర్వాత రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. నల్లమిల్లికి ఇబ్బంది తప్పలేదు. పొత్తులో అనపర్తి టికెట్ బీజేపీకి వెళ్ళింది. సో శివకృష్ణరాజుకి అయితే ఇక్కడ టికెట్ని ఇవ్వడం జరిగింది. అనపర్తిలో కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి.
ఇక జిల్లాలో చివరిగా ఉన్నది రాజానగరం. రాజానగరం నుంచి చూస్తే జక్కంపూడి కుటుంబం నుంచి జక్కంపూడి రాజా పోటీ చేస్తూ ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్న ప్రాంతం ఇది. అయితే బత్తుల బలరామకృష్ణ జనసేన పార్టీ తరపున పోటీ చేస్తున్నారు ఆయన. పవన్ కళ్యాణ్కి ఎప్పటి నుంచో వెన్నంటి ఉన్న నాయకుడు, జిల్లాలో పార్టీ కోసం ఎంతో కష్టపడి ముందుకు వెళ్ళిన నాయకుడు. సో బత్తుల బలరామకృష్ణ, జక్కంపూడి రాజా ఇద్దరు కూడా ప్రచారంలో నువ్వనేనా అనే రేంజ్లో వెళ్తున్నారు. సో యువ నాయకులు ఇద్దరు వెంట ఉన్నారు. సో ఇక్కడ పరిస్థితి కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రాజాకి కూడా పెచ్చు కనిపిస్తోంది. సో చూడాలి, జిల్లాలో అయితే చాలా వరకు నువ్వనేనా అనే రేంజ్లో అయితే పొలిటికల్ హీట్ కనిపిస్తోంది. మీ అభిప్రాయం ప్రకారం మీ సెగ్మెంట్లో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? ఏ పార్టీ అక్కడ అధికారంలోకి వస్తుందని భావిస్తున్నారో కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి.